శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా కావలి కావలి డివిజన్ పరిధిలోని బోగోలు మండలం రైల్వే బిట్రగుంట బోగోలు మండలంలోని పదహారు పంచాయతీలలోని పాస్టర్లు మరియు క్రైస్తవ సోదరి సోదరీమణులు
చేయాలి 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 చేయాలి.
ఇటీవలి కాలంలో పాస్టర్ ప్రవీణ్పై జరిగిన దాడులను నిరసిస్తూ దోషులను కఠినంగా శిక్షించాలని, భారత రాజ్యాంగాన్ని కాపాడుతూ క్రైస్తవులకు
ప్రవీణ్ పగడాల గారి మృతికి, ప్రవీణ్ పగడాల గారి మృతికి, ప్రవీణ్ పగడాల గారి మృతికి We want, we want, we want, we want, we want.
రాజ్యాంగపరమైన భద్రత కల్పించాలని నిరసన ర్యాలీ నిర్వహించారు. పై కార్యక్రమంలో బోగోలు మండలంలోని పదహారు పంచాయతీలలోని వివిధ చర్చీల పాస్టర్లు, క్రైస్తవ సోదరి సోదరీమణులు పాల్గొన్నారు.
చేయాలి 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 చేయాలి. క్రైస్తవుల ఐక్యత, క్రైస్తవుల ఐక్యత, క్రైస్తవుల ఐక్యత, క్రైస్తవుల ఐక్యత.
పై కార్యక్రమంలో బోగోలు మండలం పాస్టర్ ఫెలోషిప్ అధ్యక్షుడు గంటా శాంసన్ బాబు మరియు కమిటీ సభ్యులు నతానియేలు, డేవిడ్ పాల్ మరియు సాల్మన్ రాజ్, వివిధ సంఘాల పాస్టర్లు, క్రైస్తవ సోదరి సోదరిమణులు పాల్గొని భారత రాజ్యాంగాన్ని గౌరవించి
We want. గారి మరణానికి, ప్రవీణ్ పగడాల గారి మరణానికి, ప్రవీణ్ పగడాల గారి మరణానికి, ప్రవీణ్ పగడాల గారి మరణానికి We want, we want, we want, we want.
భారతీయులైన క్రైస్తవులకు చట్టపరమైన కల్పించాలని నిరసన ర్యాలీ నిర్వహించారు.
భారత రాజ్యాంగాన్ని, భారత రాజ్యాంగాన్ని, భారత రాజ్యాంగాన్ని, భారత రాజ్యాంగాన్ని, క్రైస్తవులకు న్యాయం. భారత రాజ్యాంగాన్ని కాపాడండి, భారత రాజ్యాంగాన్ని కాపాడండి, భారత రాజ్యాంగాన్ని కాపాడండి, భారత రాజ్యాంగాన్ని కాపాడండి, భారత రాజ్యాంగాన్ని కాపాడండి. క్రైస్తవుల ఐక్యత వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి.
సాయం చేయమని, కూడి వచ్చినటువంటి బిడ్డలందరూ కూడా మీరు ఆదరించి ధైర్యపరిచి కృప చూపించమని యేసయ్య నామములో ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి, ఆమేన్.
భారత రాజ్యాంగాన్ని కాపాడాలి. క్రైస్తవులపై దాడిని, క్రైస్తవులపై దాడిని. We want, we want, we want. జరగాలి, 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 జరగాలి. We want, we want, we want.
క్రైస్తవుల ఐక్యత, క్రైస్తవుల ఐక్యత, క్రైస్తవుల ఐక్యత, క్రైస్తవుల ఐక్యత.
We want, we want, we want, we want, we want, we want. క్రైస్తవుల ఐక్యత, క్రైస్తవుల ఐక్యత. ప్రవీణ్ పగడాల గారి మరణానికి, ప్రవీణ్ పగడాల గారి మరణానికి, ప్రవీణ్ పగడాల గారి మరణానికి, ప్రవీణ్ పగడాల గారి మరణానికి, ప్రవీణ్ పగడాల గారి మరణానికి.
నా పేరు రెవరెండ్ డాక్టర్ గంటా శాంసన్ బాబు. అయితే నేను ఒక సియోన్ బ్యాప్టిస్ట్ సంఘ పాస్టర్గా పనిచేస్తాను ఇక్కడ, ఒక సీనియర్ పాస్టర్గా. అంతేకాదు, ఈ బోగోలు మండల్ పాస్టర్స్ ఫెలోషిప్ చైర్మన్గా, ప్రెసిడెంట్గా నేను పనిచేస్తాను. ఈ బోగోలు మండలంలో ఉన్న పదహారు పంచాయతీల్లో ఉన్నటువంటి తొంభై మంది సేవకులు, ఇంకా ఈ క్రైస్తవ్యము అన్నిటి మీద కూడా ఏదైనా సమస్య వచ్చినప్పుడు దాన్ని సంఘ గ్రామ పెద్దలను, సంఘ పెద్దలను, సేవకులను పిలిచి కూర్చోబెట్టి కౌన్సిలింగ్ ఇచ్చి అవన్నీ కూడా మేము సాల్వ్ చేసినటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఏప్రిల్ ఒకటవ తారీఖున సాయంకాలమున మరి బోగోలు మండలంలో ఉన్నటువంటి ప్రతి క్రైస్తవుడు, పాస్టరు, విశ్వాసులు అందరూ కూడా శాంతి ర్యాలీ నిర్వహించాం. శాంతి ర్యాలీ నిర్వహించాం. ఎందుకంటే ప్రవీణ్ పగడాల ఆయన యొక్క మరణం గురించి మేమే కాదు, అన్ని ప్రాంత క్రైస్తవులు, క్రైస్తవేత్తలు కూడా ఆ మరణాన్ని గురించి బాధపడుతున్నారు. ఇప్పుడు ఆ ఆ దుఃఖములో ఉన్న, ఆ లోటులో ఉన్నటువంటి ప్రవీణ్ పగడాల యొక్క ఆ భార్య కానీ, లేక వారి ఇద్దరు ఆడబిడ్డలు కానీ, వారి కుటుంబ సభ్యులకు సరైన న్యాయం చేకూర్చవలసిందిగా నేను కోరుతూ ఉన్నాను. అట్లా ప్రభుత్వం వారు కానీ, అదే పోలీస్ యంత్రాంగం కానీ అనేకులు కూడా ఆ దుఃఖంలో ఉన్నటువంటి బిడ్డలకు, ఆ కుటుంబానికి ఆ న్యాయం చేస్తూ వారిని ఆదరించవలసిందిగా నేను కోరుచున్నాను.
గతంలో క్రైస్తవుల్లో మణిపూర్ సంఘటన, అలాగే రోజు రోజుకి క్రైస్తవులపై జరుగుతున్న దాడులు, ప్రభుత్వం నుంచి మీరు ఎటువంటి భద్రత కల్పించాలని ఈ సంఘటన ప్రవీణ్ మరణం తర్వాత మీరు ఎలా స్పందిస్తున్నారు? రాబో రోజుల్లో భారత రాజ్యాంగాన్ని గౌరవించి, భారత రాజ్యాంగాన్ని అనుసరించి క్రైస్తవులకి ఎటువంటి రక్షణ కోరుకుంటున్నారు?
మణిపూర్ విషయము చాలా ఘోరమైనటువంటి, దుర్మార్గమైనటువంటి విషయం. సో మణిపూర్లో ఎక్కువగా క్రైస్తవుల మీద దాడులు జరిగాయి. ఆ మానవ వారిని నగ్నంగా తిప్పారు, ఆడవాళ్ళనైతే, యవ్వన బిడ్డలను కూడా, పాస్టర్లను చంపారు. అంతేకాకుండా సంఘాలని కూల్చేశారు, కాల్చారు. చాలా దారుణమైనటువంటి విషయం జరిగింది అక్కడ. కాబట్టి మణిపూర్ సంఘటనే మనం తేరుకోలేని పరిస్థితులు ఉండగా, ఈ లోపల మరలా ప్రవీణ్ పగడాల యొక్క మరణము ఆ లోకములో ఉన్న ప్రతి ఒక్కరిని, క్రైస్తవ సమాజాన్ని ఆ చాలా చాలా విధంగా ఇబ్బందుల్లోకి తోసేసింది, ఒక ఆలోచనలోకి తోసేసింది. కాబట్టి
రానున్న రోజుల్లో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల నుండి క్రైస్తవులకి ఎటువంటి భద్రత కోరుకుంటున్నారు రాజ్యాంగ పరంగా?
మేము అనేది ఏంటంటే, క్రైస్తవుల మీద దాడులు ఎక్కువైనటువంటి సందర్భంగా సేవకుల్ని సేవకులకి ఇబ్బంది చేస్తూ వారి ప్రాణాలు తీస్తున్న పరిస్థితుల్లో క్రైస్తవ సంఘానికి కానీ సేవకులకు కానీ సరైన భద్రత లేదు. ఈ రోజున ప్రభుత్వాన్ని మేము కోరేది ఏంటంటే ప్రభుత్వాన్ని మేము కోరేది ఏంటంటే అందరూ సమైక్యంగా ఉండాలి, అన్ని మతాలు కలిసి ఉండాలి, వారి భావ ప్రకటన స్వేచ్ఛగా చేసుకోవచ్చు రాజ్యాంగం కల్పించిన ప్రకారంగా. ఎందుకంటే లౌకిక రాజ్యం కనుక, మత ప్రసక్తి లేనటువంటి లౌకిక రాజ్యం, సెక్యులర్ కంట్రీ కనుక ప్రతి ఒక్కరు కూడా ప్రతి ఒక్కరు కూడా ఐక్యంగా ఉండాలి, ఆత్మీయంగా ఉండాలి, సహోదర భావంతో ఉండాలని మా ఆశ. దీనికి తగిన రీతిగా ప్రభుత్వాలు ప్రభుత్వాలు న్యాయం చేకూరుస్తూ శాంతి భద్రతలు కాపాడుతూ రాజ్యాంగం ప్రకారం శాంతి భద్రతలు కాపాడుతూ ఈ మతాల మధ్య కులాల మధ్య తేడా తేకుండా అందరూ సమైక్యంగా జీవించడానికి, సంతోషంగా మనుగడ జరపడానికి సహకరించవలసిందిగా మేము కోరుతున్నాం.